ఎప్పటికి కూడా ఒక బాధ్యత అనేది మా మీద పెరుగుతూ ఉంది. ఇంకా మూడున్నర సంవత్సరం ఉన్నా కూడా, వాళ్ళకి అధికారం ఉన్నా కూడా ఇంత పెద్ద ఎత్తున మన కార్యక్రమాలకు వస్తూ ఉంటే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ప్రజలకు చేయాల్సినటువంటి కార్యక్రమాలు కానీ, నిలిచిపోయినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అన్నింటినీ కూడా మరలా ముందుకు తీసుకొని రావడం కానీ, ప్రజలకు మరింత దగ్గరగా ఉండడంలో కానీ తప్పకుండా వారితో పాటు నడవడం కూడా జరుగుతుంది. పార్టీ కార్యకర్తల నాయకులతో పాటు ప్రజలకు కూడా రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ అండగా ఉండడం కానీ, అందరికీ మంచి చేయడం కానీ తప్పకుండా ఉంటుందని ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రధానంగా నిన్నటి సభ విజయవంతం కావడంలో సుమారు ఇందాకే గోవర్ధన్ రెడ్డి గారు చెప్పారు, మనం గాంధీ బొమ్మ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే అంబేద్కర్ స్టాచ్యూ వరకు మన ర్యాలీ పెట్టినాం. అంటే అది రెండు కిలోమీటర్లు ఉంది. ఆ రెండు కిలోమీటర్లే కాదు, దాని వెనకాల కనకమహల్ దగ్గర నుంచి కూడా జనాలు అంతా కూడా నిలబడిపోయి ఉన్నారు. కనకమహల్ దగ్గర నుంచి విఆర్ కాలేజ్ దాకా సుమారుగా మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. మీకు ఈ మూడు కిలోమీటర్లు కూడా కంప్లీట్గా జనాలు కనపడతానే ఉన్నారు. సో ఇంత పెద్దన ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం, అది కూడా మేము జిల్లా స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు పాల్గొన్నటువంటి ప్రోగ్రామే. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటిది ఇంకోటి ప్రోగ్రాం కూడా కాదు. ఈ ఇటువంటి ప్రోగ్రాం కూడా ఇంత జనాలు వచ్చినారంటే ప్రజల్లో ఎంత ఆవేదన ఉంది, ఎంత ఆక్రోశం ఉంది ఈ కూటమి ప్రభుత్వం మీద అన్నది అందరూ కూడా అర్థం చేసుకోవాలి. కేవలం ఈ ఒక్క మెడికల్ కాలేజెస్ ఇష్యూనే కాదు, ప్రజల్లో ఉన్నటువంటి ఆవేదన ఈరోజు ఒక మోసపోయినాం, మనల్ని మోసం చేసినారు ఈ కూటమి ప్రభుత్వం అనే బాధ ప్రతి గుండెల్లో కూడా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలకి <clears throat> అంత పెద్ద ఎత్తున రావడం, అలానే <clears throat> ప్యారలల్గా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఒక నమ్మకం, వీళ్ళు ఒక మాట చెప్తే నిలబడతారు, మన పక్కన మనకి ఏదైనా <clears throat> ఇబ్బంది వచ్చినప్పుడు మన పక్కన నిలబడతారనే వాళ్ళకు ఒక నమ్మకం, భరోసా ఉండడం వల్ల ఈరోజు మా కార్యక్రమాలకు రావడం కూడా జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.